నంద్యాల జిల్లా ఆవుకు మండలం రామపురం గ్రామంలో సిఎస్ఐ చర్చి ఆవరణలో ప్రభుత్వ మండల ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బనగనపల్లి సిఐ మంజునాథ రెడ్డి ఆవుకు మండల టిడిపి నాయకులు ఉగ్రసేనారెడ్డి పాల్గొన్నారు బంగనపల్లె రూరల్ సిఐ మంజునాథ్ రెడ్డి అవుకు మండల టీడీపీ నాయకులు ఉగ్ర సేనారెడ్డి చేతుల మీదుగా ఎనభై వేల రూపాయలు విలువ చేస్తే నూట ఎనభై తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ పంపిణీ చేశారు సిఐ మంజునాథ్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ అండ్ ఫైనాన్స్ సంస్థ వారు విద్యార్థి విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేయడంతో పాటు అండ్ ఫైనాన్స్ సంస్థ యాజమాన్యం వారు చేసి సేవా గుణం మంచిదని ఆయన కొనియాడారు తరఫున ధన్యవాదాలు చెప్తాం పెద్దలు చెప్పేటువంటి విషయాలు మీరు చక్కగా నాలే నేటి బాలలే రేపటి భావి భారతూ అది కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది ఇప్పుడే ఈ విధంగా మంచి కార్యక్రమాలు ఇంకా అదర్ ఈ కంపెనీస్ చేస్తే బాగుంటుంది ఇక్కడ టూర్ పిట్లకి అవి ఎంతగానో ఉపయోగపడతాయి ఆ విధంగా వీళ్ళ యొక్క ఎదుగుదలకు కొద్ది పాటు పేదల ఎదుగుదలకు తోడ్పాటు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మిగతా ఈ ప్రైవేట్ సెక్టార్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీ బాగున్న విజయ్ చేస్తుంది ఏదైనా కానీ ఈ ఏరియాలో అంటే బ్యాక్ మేము ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పిల్లలకు ఎవరైతే బాగా పూర్తి ఉన్నారో ఉపయోగపడే విధంగా పిల్లలు మంచి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఇచ్చిన పిల్లలకు కూడా మంచిగా సద్వినియోగం చేసుకునేటువంటి అదేవిధంగా ఉన్న టీచర్లతో సహా మాట్లాడి అన్నీ కూడా ఇవన్నీ బాగా సబ్జెక్ట్ చేసుకుంటారు ఈ సందర్భంగా అందరికీ కార్పొరేట్ సకాలంలో అనేది మరోసారి ఏంటంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ మంచి కార్యక్రమాలు నిర్ణయిస్తుంది రావడం రావాలని గవర్నమెంట్ పిల్లలకు స్కూల్ బ్లాక్స్ ఎస్టేషన్ జరుగుతుంది ఇలాగే ఈ కార్పొరేట్ కంపెనీ ఏవైతే మన నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇలా గవర్నమెంట్ సెక్టర్లో స్కూళ్ళకి కానీ అన్నవాడికి కానీ మీ తరపు నుంచి సోషల్ రెస్పాండి కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నారు ఇలాంటి ఇలాంటి చేయడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ బిజినెస్లో కూడా కొంచెం బదంపతి పెద్ద ఇలాంటి సోషల్ రెస్పాండి వల్ల మిగతా కంపెనీల అయిపోయి వాళ్ళకు వాళ్ళు కూడా ఈ